నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాయికత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా, మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2165 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పిఆర్ మెమోరియల్ పులగం తిషిక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2140 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 2100 అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత 1847 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని వట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 1500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని వర్రా రవితేజ గారు, జేసీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1307 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, మేక కృష్ణమోహన్ గారు, విజయవాడ వారి జత 1277 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు పోరాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1109 అడుగుల 8 3 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 9 మంది రైతు సోదరులు అందుబాటులో ఉండాలి.
కైవసం చేసుకున్నవారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలండి త్వరగా. దాతలను ఆహ్వానిస్తున్నాము. మీ బహుమతులు మీ చేతుల మీదుగా బహుకరించవలసిందిగా. మొదటి బహుమతి 1,25,000 రూపాయల మొత్తాన్ని Bala Vikas English medium school proprietor అల్లం ఇన్నారెడ్డి గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వాటితో పాటు ఇంకా కన్సలేషన్ కూడా స్పెషల్ బహుమతులు ఉన్నాయి, సార్ చెప్తారు. సలివిలి విన్నారెడ్డి గారు రావాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల రావాలండి త్వరగా. మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి మీరు కూడా. బహుమతి విజేత సుంకి సురేందర్ రెడ్డి గారు, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు రావాలండి, త్వరగా రావాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారికి బహుమతి 1,25,000 రూపాయలు Bala Vikas English medium school proprietor అల్లం ఇన్నారెడ్డి గారు, రెంటచింతల. అదేవిధంగా స్పెషల్ బహుమతులు కూడా ఉన్నాయి, ఆ బహుమతులు కూడా బహుకరిస్తున్నారు.
అన్నా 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 అన్నో, నువ్వు ఒకటి పైకి ఎత్తి ఇక్కడ రా.
Crystal crop sciences watches, Kaveri seeds towels బహుకరిస్తున్నారు.
కొంతమంది ఇక్కడ రా అన్న.
రారు రారు, వాళ్ళకి ఇచ్చేయటమే. కేశవరెడ్డి గారు ఇది కూడా తీసుకోండి. అదేవిధంగా Crystal Crop Sciences watches, Kaveri seeds towels. Kesavareddy గారు ఇవి కూడా తీసుకోండి, వాచ్ ప్లస్ టవల్స్ ఇవ్వండి. వాచ్ అది ముందరికెళ్ళండి అటు. రెండవ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని కార్తికేయ బిల్డర్స్ సహారా దేశం కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకే ఎంబుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు, టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత 2165 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఓకే,
అంటే ఉండు. రైట్.
రెండవ బహుమతి విజేత వచ్చారండి వారే. ఈ రెండవ బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని కార్తికేయ బిల్డర్స్ సహారా దేశం కోటిరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
Crystal Crop Sciences watches, Kaveri seeds, towels పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గాది కరస్పారెడ్డి గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మర్రెడ్డి గారిని కలవాలి. రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్, కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు.
హలో.
ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
ఆ, హలో, ఇక్కడే ఉన్న గిఫ్ట్లు ఇచ్చే కాడ ఉన్నాము.
వారి జత 2140 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
గిఫ్ట్లు బహుమతులు ఇస్తున్నారు ఏడుండా. అయిపోయి ఒక 5 నిమిషాలు అయిపోయింది. హలో, అయిపోయింది, గిఫ్ట్లు ఇస్తున్నారు. బహుమతులు బహుమతులు. ఆ,
ఓకే.
మరి పెంచుకొని ఉంటే అట్టే ఉంటుంది.
నాలుగో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని కట్టమూరి వెంకట నాగేశ్వరరావు గారు, కట్టమూరి శ్రీనివాస్ శంకర్రావు గారు, తండ్రి భిక్షాపతి గారు బహుకరిస్తున్నారు.
మనకు ఊడొచ్చి నేను చెప్తా ఒకసారి ముందుకు పోయినాక.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఉన్నాడు ఉన్నాడు, ఏమన్నా తడేమన్నా నలిగిద్దని ఆగాం.
వారి జత 2100 అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఉమ్. ఆ, ఆ, 80,000. కొంచెం నైట్ లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్తున్నా. ఈ ఊరే వాడిది, మా కాలేజీ వాడిది. ఫోన్ చేసా, వచ్చిన్నాడు. వెళ్తా నైట్ ఆడుండి పొద్దున్న ఇంటికి పోతా. నైట్ మనకి పోయిన సత్తెనపల్లి కాడ నుంచి మనకు ఉండవుగా.
తుమ్మా థామస్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సరే, ఇది అయిపోయా చేస్తా. ఉమ్? నైట్ ఈడ పడుకున్నాను.
మనకి ఏంది?
రూమ్ ఇస్తారట.
ఐదో బహుమతి, ఈ ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఆరికట్ల వెంకటరెడ్డి గారు, శ్రీ ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారు, తండ్రి ఆరికట్ల సుబ్బారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు వారి జత 1847 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఎవరు వచ్చారండి వారి తరఫున? మధు గారు, ఇనిమెట్ల మధు గారు రావాలి త్వరగా. ఇనిమెట్ల మధు గారు రావాలి త్వరగా. కటకం లక్ష్మణ్ కుమార్ గారు వారి తరఫున మీరు ఎవరైనా తీసుకోండి. తీసుకుని ఇస్తారులే. లేరా సీను? తీసుకుంటున్నాను, పర్లేదులే, ఇచ్చారులే, ఇచ్చేశారు, తర్వాత తీసుకుంది కానీ. ఓకే, ఆ శ్రీనికి ఇద్దరు కానీ ఉంచండి, మీ దగ్గర జాగ్రత్త చేయండి, ఏం పర్లేదు. ఆరో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కంది సందీప్ రెడ్డి గారు, తండ్రి మర్రిరెడ్డి గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు గొటికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెళ్ల గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. వారి జత 1500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Aadya seeds private limited, Mahabubnagar distributors Arunaratna seeds Shri YL Marreddy గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు బొర్రా రవితేజ గారు, బొర్రా రవితేజ గారు, జేసీ సెరుగు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వారి జత 1307 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే. ఎనిమిదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని వెంకట విజయలక్ష్మి ఫెర్టిలైజర్స్ రెంటచింతల ప్రొపరేటర్ అమర్నేని శ్రీనివాసరావు గారు, ఆగ్రో శ్రీని గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత 1277 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వాళ్ళేనండి ఇద్దరు తరఫున. ఓకే. తొమ్మిదవ బహుమతి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్. ఈ తొమ్మిదవ బహుమతి 15,000 రూపాయలు తుమ్మా మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు తుమ్మా థామస్ రెడ్డి గారు, తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు, రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరపు. ఏమున్నాయి వారి తరపున?
దిలీప్ గారికి ఫోన్ చేయనా? ఫోన్ బుల్లెట్ దించుదాం కానీ దిలీప్ ఫోన్ చేయి. దించాడు కూడా. ఇప్పుడైతే గబుక్కుని దించవచ్చు.
ఓకే. శ్రీను దాంట్లో 1000 రూపాయలు ఇన్నారెడ్డి గారు.
షీల్డ్ రాధాకృష్ణ గారికి. నిల్చోండి, అందరూ రండి. సార్, సార్, ఇటు సెంటర్కి రండి. సెంటర్కి కొంచెం ఇటు జరగరా సార్. నిల్చో. నిల్చో.
ఈ 7 రోజుల కార్యక్రమంలో రాధాకృష్ణ గారు ఎంతో శ్రమించి ఇంత దుమ్ము ధూళి తట్టుకొని ఈ వయసులో కూడా మన కార్యంగా కామెంటరీ బ్రహ్మాండంగా చెప్పారు. మన ఈ ప్రోగ్రాంకి దిగ్విజయం కావటానికి సర్వశక్తులను ఒడ్డారు. వారికి మన కమిటీ తరఫున ధన్యవాదాలు. సెలవు ఇచ్చి షీల్డ్ తోటి సత్కరిస్తున్నాం. రాధాకృష్ణ గారికి ఎంతో తోడు నీడలాగా ఉండి ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయడంలో ముఖ్య పాత్రధారులు వీళ్ళు గురు శిష్యులు సుబ్బారెడ్డి, శ్రీను.
నిలబడు, అడుగు.
సుబ్బారెడ్డి ఎంతో కష్టపడ్డాడండి. జతలు తక్కువ వస్తే నేను అడుగుతుంటే దానికి మనకు తగ్గ జతల్ని ఎంపిక చేసుకొని తీసుకువచ్చినందుకు చాలా ప్రయత్నం చేశాడు సుబ్బారెడ్డి గారు. అందుకు మన కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి సన్మానం చేస్తున్నాం.